Hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో అహోబిలంలో ఉన్న నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన మాలోల నరసింహస్వామిని అయితే దర్శించుకుందాం. మనం ఇప్పుడు చూస్తున్నది అహోబిలంలో ఉన్న మెయిన్ ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అండి. ఇక్కడ నుంచి మాలోల నరసింహస్వామిని దర్శించాలంటే అడవి మార్గంలో 4 కిలోమీటర్లు అయితే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ ఫారెస్ట్ అనేది ఏ విధంగా ఉందో. ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్ అండి. ఈ నవ నరసింహస్వామి క్షేత్రంలో మనకు ఈ నల్లమల ఫారెస్ట్లోనే దర్శనమిస్తాయి. చూస్తున్నారు కదా లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. ఈ మాలోల నరసింహస్వామి ప్రత్యేకత వచ్చేసి ఈ నరసింహస్వామి వేదాద్రి పర్వత శిఖరంపై కొలువై ఉన్నాడు. మాలోల అంటే అర్థం వచ్చేసి మా అంటే అర్థం లక్ష్మీదేవి, లోల అంటే అర్థం వచ్చేసి కలిసి, లక్ష్మీదేవితో కలిసి ఉన్న నరసింహస్వామి అని అర్థము. అందుకే ఇక్కడ మాలోల నరసింహస్వామి క్షేత్రం అని పిలుస్తారు.
ప్రజెంట్ మనం మాలోల నరసింహస్వామి క్షేత్రంకి అయితే వెళ్తున్నామండి.
ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోనైతే ఎండ్ వరకు అయితే చూడండి. మనం ఈ అహోబిలంలో నవ నరసింహస్వామి క్షేత్రంలో అయితే దర్శించవచ్చు. నవ నరసింహస్వామి క్షేత్రంలో దర్శించాలంటే 3 లేదా 4 రోజులైతే సమయం పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ ఒక్క ఆలయానికి వెళ్ళడానికి 4 కిలోమీటర్లు అయితే అడవి మార్గంలో ట్రెక్కింగ్ చేయాలి. ఇంకొన్ని ఆలయాలకైతే ఏకంగా 8 కిలోమీటర్లు అయితే ఇలా అడవి మార్గంలో వెళ్ళాల్సి ఉంటుంది.
చూస్తున్నారు కదా, మొత్తం గ్రీన్ ఏరియా అండి. మొత్తం నల్లమల ఫారెస్టే. మొత్తం కొండ మీదకి అయితే ఎక్కుతూ వెళ్ళాలండి.
ఈ మాలోల నరసింహస్వామి ఇక్కడ ఎలా కొలువై ఉన్నాడంటే, రాక్షసుడైన హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత ఆ నరసింహస్వామి ఉగ్ర రూపంతో ఈ నల్లమల అడవిలో తిరుగుతూ ఉంటాడు. ఆ స్వామివారిని శాంతింపచేయటానికి ముక్కోటి దేవతలు ప్రయత్నిస్తున్నా కానీ ఆ ఉగ్ర రూపంతో అదే ఆవేశంతో ఈ అడవిల్లో తిరుగుతున్నప్పుడు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి వచ్చి స్వామివారి యొక్క అంకపీఠంపై కూర్చుంటుంది. అంటే స్వామివారికి ఒకవైపు కాలు మీద కూర్చుంటుంది, అంటే తొడ మీద కూర్చొని స్వామివారిని శాంతింప చేస్తుంది. మనం చాలాసార్లు చూసే ఉంటాము, స్వామివారి పక్కన లక్ష్మీదేవి కాలు మీద కూర్చొని మనకు దర్శనమిస్తారు.
ఫ్రెండ్స్, మనం వారాహ నరసింహస్వామి దగ్గర నుంచి 1 కిలోమీటర్ నడుస్తూ పైకి వచ్చాక మాలోల నరసింహస్వామి బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి 50 స్టెప్స్ పైకి ఎక్కితే మనకు టెంపుల్ అయితే వస్తుంది. పదండి, లేట్ చేయకుండా వెళ్ళి చూద్దాం.
చూస్తున్నారు కదా, ఈ మెట్ల మార్గం పక్కనే మనకు ఇలా పూజలు అయితే చేశారనమాట. ఇక్కడ మనకు కొందరు గిరిజనులు అయితే నివసిస్తూ ఉంటారు. అక్కడక్కడ ఒక్కొక్క ఫ్యామిలీ అయితే ఉంటుందన్నమాట. మనం ఇలానే 50 స్టెప్స్ పైకి ఎక్కితే టెంపుల్ దగ్గరకైతే చేరుకోవచ్చు.
అలా లక్ష్మీదేవి వచ్చి స్వామివారి పక్కన కూర్చొని ఆ స్వామివారిని శాంతింపచేసి ఇక్కడ మనకు కొలువై ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ మాలోల నరసింహస్వామి ఆలయం ముంచరనే మనకు ఒక హోమగుండం అయితే ఉంటుంది. నరసింహస్వామి దీక్షలో ఉన్న వాళ్ళందరూ ఆ దీక్షని నెరవేర్చుకోవడానికి ఈ మాలోల నరసింహస్వామి దగ్గరకు వచ్చి సుదర్శన హోమం నిర్వహిస్తారు. ఈ టెంపుల్కి ఇదే అండి స్పెషల్. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం.
శ్రీ మాలోల నరసింహస్వామి.
చూస్తున్నారు కదా, 4 కిలోమీటర్లు ఈ అడవి మార్గంలో వచ్చాక ఈ టెంపుల్ అయితే దర్శనమిస్తుంది. ఇందులో మనకు నరసింహస్వామి తొడ మీద లక్ష్మీదేవి కూర్చొని మనకు దర్శనమిస్తుంది. మీరు డైలీ చూస్తూనే ఉంటారు నరసింహస్వామి ఫొటోస్లో, అలానే మనకు ఇందులో దర్శనమిస్తుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. 4 తర్వాత మనకు ఇక్కడ పూజారులు క్లోజ్ చేసి వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, మనకు అక్కడ కింద కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ వచ్చేసి ఎగువ అహోబిలంలో ఉన్న మెయిన్ ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అండి. మీకు స్టార్టింగ్లో చూపించా కదా, అదే అండి. ఇప్పుడు మనం ఇంత పైగా అయితే వచ్చాము. ఫ్రెండ్స్, ఇంకా అహోబిలంలో మనం నవ నరసింహస్వామి క్షేత్రంలో ఏవైతే మిగిలి ఉన్నాయో వాటన్నిటిని నెక్స్ట్ వీడియోలో కవర్ చేద్దాం. వాటితో పాటు ప్రహ్లాదును బడి, అలానే ఉగ్రస్తంభము, వీటన్నిటిని మనం నెక్స్ట్ వీడియోలో కవర్ చేద్దాం. వాటన్నిటిని చూడాలంటే మీరు కంపల్సరీగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.